అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే వ్యక్తిగత భద్రతపై హైకోర్టులో మాజీ సీఎం జగన్ పిటిషన్ దాఖలు. ఇక వ్యక్తిగత భద్రతకు సంబంధించి వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ హైకోర్టును ఆశ్రయించారు. గతంలో తనకున్న సెక్యూరిటీని కొనసాగించేలా ఆదేశాలు జారీ చేయాలని పిటిషన్లో కోరారు. కూటమి ప్రభుత్వం ఏకపక్షంగా సెక్యూరిటీని తొలగించినట్టు కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. తనకు ప్రాణహాని ఉన్న విషయాన్ని ప్రభుత్వం కనీసం పరిశీలించలేదని, ప్రభుత్వం తనకు కేటాయించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనం కండిషన్ కూడా సరిగ్గా లేదని పిటిషన్లో వివరించారు. ఇక ప్రస్తుత రాజకీయ పరిస్థితుల దృష్ట్యా తన భద్రతకు ఇది చాలా కీలకమని, సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడ్డాక ఆశ్చర్యకరంగా నెల రోజుల్లోనే తన భద్రతను 59కి తగ్గించారని, ఇది కూడా తనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని పిటిషన్లో పేర్కొన్నారు. ఇక జూన్ 3వ తేదీ నాటికి ఉన్న రీతిలో తన భద్రతను పునరుద్ధరించేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని జగన్ తన పిటిషన్లో కోరారు.